మనకి ఇవాళ నేర్చుకుందామండి ఏడు లక్షణాలు. అసలు ఆధ్యాత్మికం అంటే ఏంటి, ఆధ్యాత్మికంగా ఎందుకు ఉండాలి, అసలు ఆధ్యాత్మిక మనుషులకు ఉండాల్సిన లక్షణాలు ఏంటి అనేది ఏడు లక్షణాలు ఉన్నాయి. అవి ఇవాళ మనం నేర్చుకుందాం. సో ఎందుకు నేర్చుకోవాలంటే, ఎందుకంటే మనం ధ్యానం చేస్తున్నాం కాబట్టి, ఆధ్యాత్మిక వైపు వైపు మనం వెళ్తున్నాం కాబట్టి, ఆ ప్రయాణం మనం దాంట్లో ఉన్నాం కాబట్టి ఇది చెప్పాలి మనకి. సో ఫస్ట్ లక్షణం ఏంటంటే, ప్రతి ఒక్క మనిషి కూడా ఎవరైతే ఆధ్యాత్మికంలో ఉన్నారో వాళ్ళందరూ కంటిన్యూస్గా కృషి చేస్తుంటారు. దేని వైపు? పర్ఫెక్షన్ వైపు, తన ధర్మాన్ని నిర్వర్తించే వైపు ఎప్పుడు కూడా కృషి చేస్తూనే ఉండాలి. A spiritual person is a person who always, everywhere and in everything tries to be perfect. ఎప్పుడు పర్ఫెక్ట్గా ఉంటారు. వాళ్ళ ఆలోచనల్లో కానివ్వండి, మాటల్లో కానివ్వండి, యాక్షన్స్లో కానివ్వండి, ఎప్పుడు కూడా క్లియర్గా, పద్ధతిగా, పర్ఫెక్ట్గా ఉంటారు స్పిరిచువల్గా ఉన్నవాళ్ళు. సో ఇది ప్రతి దాంట్లో, ఆ వాళ్ళు చేసే ప్రతి దాంట్లో కూడా అది వర్తిస్తుంది. ప్రతి దాంట్లో వర్తిస్తుంది. వంట చేసేటప్పుడు, పిల్లలతో మాట్లాడేటప్పుడు, పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు, ప్రతి వ్యవహార శైలిలో, మాటల శైలిలో, ఆలోచన శైలిలో, మొత్తం ప్రతి దాంట్లో దాన్ని అది వర్తిస్తుంది అన్నమాట ప్రతి ఒక్క ఆధ్యాత్మిక మనిషికి. సో ఇది ఫస్ట్ క్వాలిటీ. ఫస్ట్ క్వాలిటీ ఏంటంటే, ప్రతి ఒక్క ఆధ్యాత్మిక మనిషి కంటిన్యూస్గా స్ట్రైవింగ్ చేస్తూ ఉంటాడు. కంటిన్యూస్గా ట్వంటీ ఫోర్ అవర్స్ నిద్రలో కూడా ఆధ్యాత్మికంగా ఎదుగుతూ ఉంటాడు. డ్రీమ్స్లో కూడా వస్తుంటారు ఆస్ట్రల్ మాస్టర్స్, వాళ్ళ దగ్గర నుంచి కూడా నేర్చుకుంటూ ఉంటాడు. Continuous striving, continuous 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 twenty four hours కృషి చేస్తుంటారు పత్రిజీ లాగా. మనం కొంచెంసేపు కృషి చేసి ఇంకా చాలే ఆధ్యాత్మికత చాలా అయిపోయింది, ఇంకా ప్రాపంచికంగా మనం చూద్దాం. ఏది కూడా ఆధ్యాత్మికం కానిది ఏం లేదు. ఇది ప్రాపంచికం, ఇది ఆధ్యాత్మికం డివిజన్ లేదు, అంతా ఆధ్యాత్మికమే. We are all spiritual beings having a human experience. And వాళ్ళు ఏంటంటే ధర్మాన్ని నిర్వర్తిస్తారు. ధర్మ అంటే ఏంటి? ధర్మం అంటే ఏంటి? మీరు ఏదైతే ఎంచుకుంటారో, ఏ క్షేత్రం అయితే ఎంచుకుంటారో అదే మీ ధర్మము అని ఈ పుస్తకంలో రాసింది. ఒక్కసారి మీరు ఎప్పుడైతే మీరు ఆ క్షేత్రాన్ని ఎంచుకుని ఆ ధర్మంగా మీరు ఒప్పుకుంటారో దాంట్లో నిలకడగా ఉండాలి, అటు ఇటు వెళ్ళకూడదు, డిస్ట్రాక్షన్స్ ఉండకూడదు, స్థిరంగా ఉండాలి ఆ ధర్మం వైపు.
మనకు ఎంతమంది ఎన్ని అడ్డంకులు వేసినా ఆ ధర్మం వైపు నిలకడగా ఉండాలి. అది మన మన ఇష్టం, మన క్షేత్రంలో మన ధర్మంగా ఉండాలి. మనం ఎంచుకున్న క్షేత్రమే మన ధర్మము. దాంట్లో స్థిరంగా ఉండేవాళ్ళే ఆధ్యాత్మికలు. సో సెకండ్ ఏంటంటే, A spiritual person has a wholehearted dedication to his labor without counting hours and days, without holding various expectations in his heart, and without giving up in front of difficulties. So ఒక ఆధ్యాత్మిక మనిషి, రెండో పాయింట్ అండి, రె- ఒక ఆధ్యాత్మిక మనిషి ఎలా అంటే కంప్లీట్ మనసా వాచ కర్మణ తన యొక్క కృషి వైపు హండ్రెడ్ పర్సెంట్ తను ఇస్తాడు, థౌజండ్ పర్సెంట్ తను ఇస్తాడు. గంటలు లెక్క పట్టకుండా, రోజులు లెక్క పెట్టకుండా, ఏళ్లని లెక్క పెట్టకుండా, ఈ లెక్కలు పెట్టకుండా ఉండేవాడే స్పిరిచువల్ మాస్టరు. లెక్కలు పెట్టడు, చేస్తూనే పోతాడు. ఏ ఎక్స్పెక్టేషన్ దేని నుంచి కూడా ఏది ఆశించకుండా, ఎవరి నుంచి కూడా ఏది ఆశించకుండా వెళ్ళేవాడే ఆధ్యాత్మిక మనిషి. మూడో పాయింట్ ఆయన ఈ రెండో పాయింట్లో ఏం చెప్పారంటే, ఎన్ని కష్టాలు వచ్చినా దృఢంగా నిలిచేవాడు ఆ డెడికేషన్లో. ఎన్ని కష్టాలు వచ్చినా స్థిరంగా ఉండేవాడు వాడే ఆధ్యాత్మికంగా ఎదుగుతాడు అని దీంట్లో రాశారు. సో బాగా మన కృషిలో డెడికేషన్ ఉండేవాళ్ళు, రోజులు గంటలు ఏళ్ళు లెక్క పెట్టని వాడు, ఏది ఎ- ఎదుటి వాళ్ళ నుంచి దేని నుంచి ఆశించని వాడు, వదలని వాడు, కష్టాలు వచ్చినా వదలని వాడు. అది రెండవ పాయింట్ అండి. Okay, so dedication, commitment very very important అండి స్పిరిచువల్ మనిషికి. డెడికేషన్ మరియు కమిట్మెంట్. మూడవ పాయింట్ మూడవ పాయింట్ ఏంటంటే, ఎప్పుడు కూడా ఒక ఆధ్యాత్మిక మనిషి తన ఆత్మ సాక్షికి అనుగుణంగా వెళ్తాడు. ఆత్మసాక్షికి వ్యతిరేకంగా వెళ్ళేవాడు ఆధ్యాత్మిక మనిషి కాదు అని ఈ పుస్తకంలో రాసింది, నేను చెప్పట్లేదు, ఈ పుస్తకంలో రాసింది. సో ఎప్పుడు కూడా తన ఆత్మసాక్షికి అనుగుణంగా తను పనిచేస్తాడు. హార్ట్ చెప్పేది, సోల్ చెప్పేది వింటూ వెళ్తాడు. దానికి అగేన్స్ట్గా వెళ్ళడు, దానికి విరుద్ధంగా వెళ్ళడు. సో ఎప్పుడు కూడా ఆ టీచింగ్స్కి ప్రకారము ఏదైతే మన హయ్యర్ మాస్టర్స్ ఉన్నారో వాళ్ళకు అనుగుణంగా పనిచేసేవాడు ఆధ్యాత్మిక మనిషి.
సో అది మూడవ యొక్క క్వాలిటీ అన్నమాట. మూడవ క్వాలిటీ ఏంటండి? ఆత్మసాక్షికి అనుగుణంగా వెళ్ళడం. ఓకే. సో మన టీచింగ్స్, మన ఏదైతే గురువుల టీచింగ్స్, హయ్యర్ మాస్టర్స్ టీచింగ్స్, మెడిటేషన్లో హయ్యర్ మాస్టర్స్కి ఎప్పుడైతే మనం కనెక్ట్ అవుతామో వాళ్ళ టీచింగ్స్కి అనుగుణంగా మనం ఎప్పుడైతే మన జీవితాన్ని జీవిస్తామో అప్పుడు అతను ఆధ్యాత్మిక మనిషి, లేకపోతే ఆవిడ ఆధ్యాత్మిక మనిషి. సో వాళ్ళకు అనుగుణంగా పనిచేయడం అంటే ఏంటి? ఇది ఏం ఆలోచించినా, ఏం మాట్లాడినా, ఏం చేసినా కానీ మిమ్మల్ని వెయ్యి కళ్ళు చూస్తున్నారు అని గమనించడం. మిమ్మల్ని మీరు, మీ వైపు వెయ్యి కళ్ళు చూస్తున్నాయి. పైన కళ్ళు, ఈ కింద కళ్ళు కాదు. కింద కళ్ళ గురించి మర్చిపోండి, పైన కళ్ళ గురించి ఆలోచించండి. సో మనం ఏ డెసిషన్ తీసుకున్నా ఎలాంటి డెసిషన్ తీసుకుంటున్నాము అనేది ఒకసారి ఆలోచించాలి. నాలుగవది ఏంటంటే, a spiritual person has an inclusive and expanding approach to all issues of life. This means that he is broad minded and tolerant, that he looks at all issues of life from many viewpoints. So నాలుగవ క్యారెక్టరిస్టిక్ ఏంటంటే ప్రతి ఒక్క విషయాన్ని కూడా వేర్పాటుతనం లేకుండా ఇంక్లూజివ్ అంటే అన్ని కలుపుకొని పోయేటట్టు ఉండాలి ఒక ఆధ్యాత్మిక మనిషి. తన చైతన్యం కూడా ఎక్స్పాండ్ అవుతూ ఉండాలి, కాంట్రాక్ట్ అవ్వకూడదు. సో దీని అర్థం ఏంటంటే ప్రతిదీ కూడా బ్రాడ్ మైండెడ్గా ఆలోచించాలి, నారో మైండెడ్గా కాదు. చిన్న చిన్న బుర్రలతో కాదు, కొంచెం బుర్రని వికసింపజేసుకోండి, బుర్రని పెంచుకోండి, బ్రాడ్ మైండెడ్గా ఆలోచించాలి ప్రతిదీ. ప్రతి ఒక్క దృష్టికోణం నుంచి చూసి మరి నిర్ణయించాలి. మీ యొక్క దృష్టికోణమే కాదు, ప్రతి ఒక్కళ్ళ దృష్టికోణం నుంచి అర్థం చేసుకుని వాళ్ళ దృష్టికోణాల నుంచి కూడా చూడగలిగే మనిషి ఆధ్యాత్మిక మనిషి. అర్థమవుతుందా my dear friends, my dear masters, my dear gods? అర్థం చేసుకోండి దయచేసి. ఆ ఆధ్యాత్మిక మనిషికి రిలీజన్ కానీ, ట్రెడిషన్ కానీ, ఐడియా ఐడియా కానీ, రేషియల్ కానీ, ఒక జాతీయ విభేదాలు కానీ అవి ఏముండవు, అసలు ఏ విభేదాలు ఉండవు.
ఏ విభేదాలు ఉండవు, మాటల్లో కానీ, ఆలోచనల్లో కానీ, చేతల్లో కానీ. విభేదాలు లేని మనిషి ఆధ్యాత్మిక మనిషి, లేకపోతే కాదు. ఖచ్చితంగా చెప్పేశారు ఈ పుస్తకంలో. మరి మనం ఎంత దాకా ఆ విభేదాలను పాటిస్తున్నాము, ఎక్కడెక్కడ పాటిస్తున్నామో ఒక్కసారి మనల్ని మనం గమనించుకుంటే మనకు అర్థమైపోతుంది. వాళ్ళు ఆ కాస్టు, వీళ్ళు ఈ కాస్టు, వీళ్ళు ఆ ఫ్యామిలీ, వీళ్ళు ఈ ఫ్యామిలీ, వీళ్ళు గొప్ప, వీళ్ళు తక్కువ, వీళ్ళు ఆడ, వీళ్ళు మగ, ఉన్నాయా లేదా? మీకు మీరు చూసుకోండి. మనందరం ఆత్మలమే అంటాం. కళ్ళు తెరిచేసరికి ఆత్మలు కనిపించవు. ఏంటో మరి ఆ మ్యాజిక్. ధ్యానం చేసేంత వరకు అంతా ఆత్మలే, అంతా యూనివర్సే. కళ్ళు తెరిచేసాక మొత్తం ఉష్కాకి. సో అది నాలుగోది. మన ప్రతిది కూడా బయట ఏం చేస్తామంటే మన యొక్క మెజర్మెంట్ వల్లే మనం చేస్తాం. మన కళ్ళల్లో మెజర్మెంట్స్ ఏమున్నాయి, మన కళ్ళ బట్టే మనం ఎదుటి చూస్తాం. చూ విన్నాము, కానీ ఎంతవరకు మనం అది తెలుసుకుంటున్నాం? సో అది అది నాలుగవది. సో ఐదవది ఏంటంటే ప్రతిదీ కూడా మూడు చట్టాల ప్రకారం వెళ్తాడు. ప్రతి ఒక్క ఆధ్యాత్మిక మనిషి మూడు చట్టాల ప్రకారం నడుచుకుంటాడు తన జీవితాన్ని. ఆ మూడు చట్టాలు ఏంటంటే, ఒకటి law of cause and effect, అంటే కారణం ఫలితం యొక్క చట్టాన్ని పాటిస్తుంటాడు. అది కర్మ. ఇందాక పత్రిజీ అన్నారు కదా, కర్మయోగిగా ఉండాలని చెప్పి, పని చేస్తూ ఉండాలి. సో ఫస్ట్ చట్టం ఏంటంటే law of cause and effect, అంటే లా ఆఫ్ కర్మ. ఆ కర్మ యొక్క చట్టాన్ని పాటిస్తూ ఉండాలి ఆధ్యాత్మిక మనిషి. రెండో చట్టం ఏంటంటే పునర్జన్మ యొక్క చట్టాన్ని పాటిస్తుండాలి. మళ్ళీ జన్మ తీసుకుంటాము, జన్మ తీసుకుంటామో లేదో తెలీదు, ప్రతి ఒక్క మనిషి బట్టి ఉంటుంది అది. కానీ ఆ పునర్జన్మ అనే చట్టాన్ని మనం పాటిస్తూ వెళ్ళాలి అని అంటున్నారు. మూడవ చట్టం ఏంటంటే సింథసిస్, అంటే కూడగట్టుకుని వెళ్ళడం, అందరి గురించి ఆలోచించడం, అందరినీ కలిపి చెయ్యడము, మనం ఏం చేసినా మనము కూడుకుని ఉండడం, మనసా వాచ కర్మణ ఒకటే ఉండాలి. రెండోది ఏంటంటే అట్రాక్షన్. మూడోది ఏంటంటే ఎకానమీ, అంటే పొదుపుగా ఉండడం. ఓకే, సో ప్రతీది కూడా మనము ఏం చేసినా మనకు అదే వస్తుంది అని చెప్పి తెలిసినప్పుడు ఇంకా మనం ఎందుకు పాటించట్లేదు మన జీవితంలో, మన నిజ జీవితంలో, మన ఆధ్యాత్మిక జీవితంలో, మన ప్రాపంచిక జీవితంలో?
సో ఎవరైతే హేట్ అంటే ద్వేషంతో ఉంటారో వాళ్ళు చాలా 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 నీచమైన స్థితిలో ఉంటారు. హేట్రెడ్ కానీ జెలసీ కానీ ఇదంతా లో లోవర్ ఎనర్జీస్ ఇవన్నీ. మీరు అక్కడే ఉంటారు. మీలో ఏమేమి ఎమోషన్స్ ఉన్నాయో మీరు అక్కడే ఉంటారు, కిందనే ఉంటారు. పైకి ఎదగాలంటే లోవర్ ఎమోషన్స్ కాస్త హయ్యర్ ఎమోషన్స్ అవ్వాలి. హయ్యర్ ఎమోషన్స్ అంటే ప్రేమ, కరుణ, కలుపుగోలుతనము ఇవన్నీ. సో లా ఆఫ్ ఎకానమీ అంటే ప్రతి దాంట్లో పొదుపుగా ఉండాలి. టైంలో కానీ, ఎనర్జీలో కానీ, మనీలో కానీ, ఏదైనా కానీ పొదుపుగా వాడుకోవాలి. పొదుపుగా వాడుకోలేని వాడు మా ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక మనిషి కాదు అని ఇక్కడ చెప్తున్నారు. ప్రతిదీ కూడా పొదుపుగా ఉండాలి, పొదుపుగా ఆలోచించాలి, పొదుపుగా మాట్లాడాలి, పొదుపుగా జీవించాలి, ప్రతి దాంట్లో ఎకానమికల్గా ఉండాలి. సో లా ఆఫ్ అట్రాక్షన్, మనం ఏం అట్రాక్ట్ చేయాలండి? బ్యూటీని అట్రాక్ట్ చేయాలి, మంచితనాన్ని అట్రాక్ట్ చేయాలి, ఫ్రీడమ్ని అట్రాక్ట్ చేయాలి, ఆనందాన్ని అట్రాక్ట్ చేయాలి. కానీ మనం ఏం అట్రాక్ట్ చేస్తున్నాం? ఒకసారి అది గమనించుకోండి. మనం ఏం అట్రాక్ట్ చేస్తున్నామో దాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు మనం ఆధ్యాత్మికమా కాదా అనేది. ఓకే. ఆరవది, ఆరవ పాయింట్ ఏంటంటే ఆ స్పిరిచువల్ పర్సన్ ఎవరైతే ఉంటారో he lives in the realization that he is an immortal spiritual being charged with the power of unlimited creativity. మనము శాశ్వతము అని తెలుసుకున్నవాడు ఆధ్యాత్మిక మనిషి. We are immortal, మనకి చావు ఉండదు, మనం అమరులం అని ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో అప్పుడే మనం ఆధ్యాత్మిక మనుషులము. సో క్రియేటివిటీ అంటే సృజనాత్మకము, సహసృష్టికర్తలము అని తెలుసుకున్నప్పుడు మనము ఆధ్యాత్మిక మనుషులం అని చెప్పేసి ఇలా వీళ్ళు- ఈయన అంటున్నారు అనమాట. అలా ఉన్నప్పుడు ఒక ఆధ్యాత్మిక మనిషి ఎలా ఉంటాడంటే దేనికి అటాచ్మెంట్ ఉండదు, దేనికి అటాచ్మెంట్ ఉండదు, ఎవరికి ఎవరి పట్ల అటాచ్మెంట్ ఉండదు. అలాంటి వాడు ఆధ్యాత్మిక మనిషి. మనకి ఎంతవరకు అటాచ్మెంట్ ఉంది అనేది ఒకసారి మనల్ని మనల్ని ప్రశ్నించుకోవాలి. దేని పట్ల ఉంది, ఎంత ఉంది, ఎక్కడెక్కడ ఉంది, ఎలా ఉంది.
అటాచ్మెంట్. సో ఏదన్నా పరిస్థితికి అటాచ్మెంట్ అయితే అది మారకూడదు అని అటాచ్మెంట్ ఉంటుంది. ఇది బాగుంది, ఇది మారకూడదు, అది అటాచ్మెంట్. మారకూడదు అని కూడా అటాచ్మెంట్ ఉంటుంది అనమాట. పరిస్థితులు కూడా, పరిస్థితుల పట్ల కూడా అటాచ్మెంట్ ఉంటుంది my dear friends అని ఇక్కడ అంటున్నారు వీళ్ళు. సక్సెస్ పట్ల, ఫెయిల్యూర్ పట్ల కూడా మనము దాన్ని బట్టి మనము మన పరిస్థితి మారకూడదు, మన అంతర్గత పరిస్థితి మారకూడదు సక్సెస్ ఫెయిల్యూర్ దీంట్లో కూడా అని చెప్పేసి అంటున్నారు. సో ఎప్పుడైతే మనం అమరులమని మనకి తెలుస్తుందో, ఒక ఆధ్యాత్మిక మనిషి ఎలా ఉంటాడంటే బ్యాలెన్స్ తోటి కూడి ఉంటాడు, నిర్భయంగా ఉంటాడు, డిటాచ్డ్గా ఉంటాడు, స్ట్రెంగ్త్ స్ట్రాంగ్గా ఉంటాడు అండ్ ధైర్యంగా ఉంటాడు. సో ఏమేమి ఉంటాడండి? బ్యాలెన్స్డ్గా ఉంటాడు, నిర్భయంగా ఉంటాడు, డిటాచ్డ్గా ఉంటాడు, స్ట్రాంగ్గా ఉంటాడు, ధైర్యంగా ఉంటాడు. ఇవన్నీ క్వాలిటీస్ ఒక ఆధ్యాత్మిక మనిషికి అని చెప్పేసి ఆయన అంటున్నారు. ఓకే, లాస్ట్ ఏడవది ఏంటంటే, the spiritual person is aware that his victory is measured by the joy that he has in his heart. So ఒక ఆధ్యాత్మిక మనిషికి ఆయన జయం, విజయం ఎలా దాన్ని నిర్ధారణ చేస్తామంటే తన హృదయంలో ఎంత జాయ్ ఉంది, ఎంత ఆనందం ఉంది, దాన్ని బట్టి తన విక్టరీ, తన విజయం అనేది మనకి సంకేతం తెస్తుంది. మనం చాలా చేసామనుకోండి, మన లోపల ఎంత జాయ్ ఉంది, ఎంత ఆనందం ఉంది, దాన్ని బట్టి మీకు మీ అచీవ్మెంట్ అనేది మీకు మీరు నిర్ధారణ చేసుకోవచ్చు. మనం ఎంత అచీవ్ చేస్తుంటే మనలో జాయ్ పెరుగుతోందా తగ్గుతోందా? ప్రతి ఒక్క స్పిరిచువల్ మనిషికి ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ జాయ్ఫుల్గా ఉంటాడు. కొంచెం డిప్రెషను, కొంచెం సాడ్నెస్, కొంచెం ఆనందం అలా కాదు, ఎప్పుడూ జాయ్ఫుల్గా ఉంటాడు. అది ఆధ్యాత్మిక మనిషి అని ఇక్కడ అంటున్నారు. కానీ ఏం తెస్తుంది మీకు ఆ జాయ్? ఏం తెస్తుంది? ఎండైనా, వానైనా, చలైనా, ఏమైనా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, జబ్బులు వచ్చినా, ఏం చేసినా తను ఎప్పుడు కూడా వేరే వాళ్ళని అప్లిఫ్ట్ చేస్తూ ఉంటాడు, ట్రాన్స్ఫార్మ్ చేస్తూ ఉంటాడు, వేరే వాళ్ళకి స్ఫూర్తినిస్తూ ఉంటాడు, ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. అలా చేసినందువల్ల తన తనలో ఉన్న హృదయంలో, ఆత్మలో ఉన్న జాయ్ పెరుగుతూ ఉంటుంది. పెరుగుతోందా, అలాగే ఉందా, తగ్గుతోందా చూసుకోండి my dear friends.
సో ప్రతి చిన్న దాంట్లో కూడా జాయిన్ చూసుకోవచ్చు మనం. ప్రతి చిన్న దాంట్లో కూడా ఆనందం ప- పొందుకోవచ్చు. చిన్న వంట చేసాం, పది మందికి పంచాం, ఎంత ఆనందం అండి. నలుగురికి ధ్యానం నేర్పించాం, ఎంత ఆనందం అండి. ఒకళ్ళకి ఎవరికో సహాయం చేసాం, జాబ్ ఇప్పించి లేకపోతే పైసలు ఇచ్చి, ఎంత ఆనందం అండి. అలా ఆనందాన్ని పంచుకుంటూ పోవాలి. ఎంత వీలైతే అంత హితోధికంగా మీరు హ్యాపీగా ఉంటూ అందరికీ హ్యాపీనెస్ని పంచాలి. అది జాయ్ని మిమ్మల్ని మీలో పెంచుతుంది. సో ఇవండి ఏడు లక్షణాలు ఒక ఆధ్యాత్మిక మనిషికి ఉండవలసినవి. మరి మనకి ఎంత ఉన్నాయో, ఏమున్నాయో, ఏమున్నాయో, ఏం లేవో ఇవంతా చెక్ లిస్ట్ మనకి. ఈ చెక్ లిస్ట్ని మనం టిక్ చేసుకుంటూ పోవాలి. లాస్ట్కి ఏంటంటే నేను తెలుసుకున్నది చెప్తున్నాను. ఒక ఆధ్యాత్మిక మనిషి అంటే ఎప్పుడు కూడా three sixty five days twenty four hours ఎవరైతే ఆత్మ లెవెల్లో పనిచేస్తుంటారో వాళ్ళు ఆధ్యాత్మిక మనుషులు. అంటే వ్యక్తిత్వం వ్యక్తిత్వం కాకుండా ఆధ్యాత్మికంగా పనిచేయాలంటే ఆత్మపరంగా ఎప్పుడైతే పనిచేస్తారో twenty four hours three sixty five days వాళ్ళు ఆధ్యాత్మికము. మీరు ఆత్మగా ఆలోచిస్తున్నారా, ఆత్మగా మాట్లాడుతున్నారా, ఆత్మగా వ్యవహరిస్తున్నారా, లేకపోతే వ్యక్తిత్వం పర్సనాలిటీ లెవెల్లో చేస్తున్నారా, సోల్ లెవెల్లో చేస్తున్నారా, జీవిస్తున్నారా అనేది చూసుకుంటే మనకి మనకి నిర్ధారణ అయిపోతుంది మనం ఏ లెవెల్లో ఉన్నామో అనేది. మనం ఏ లెవెల్లో ఉన్నామో తెలిస్తే నెక్స్ట్ ఏ లెవెల్కి వెళ్ళాలో తెలుస్తుంది. ఫిజికల్ లెవెల్లో ఉన్నామా, ఇమోషనల్ లెవెల్లో ఉన్నామా, మెంటల్ లెవెల్లో ఉన్నామా, హార్ట్ లెవెల్లో ఉన్నామా, స్పిరిచువల్ లెవెల్లో ఉన్నామా అనేది మనకి మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి, నెక్స్ట్ ఏం చేయాలి అనేది మనకి క్లియర్గా తెలుస్తుంది. మనకి ధ్యానం చేస్తుంటే క్లారిటీ పెరగాలి, కన్ఫ్యూజన్ కాదు. సో అది my dear friends, my dear masters, my dear gods, ఇవాళ ఎందుకో ఇవంతా షేర్ చేసుకోవాలనిపించింది.